నెల్లూరు జిల్లా బోగోలు మండలం విశ్వనాథరావుపేటలో సభ్య సమాజం తలదించుకునే దారుణ ఘటన వెలుగు చూసింది. కంటికి రెప్పలా కాపాడాల్సిన భర్తే నిండు గర్భిణి అని కూడా చూడకుండా భార్యపై కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. అనుమానంతో ఊగిపోయిన భర్త భార్య శరీరంపై ఏకంగా 14 సార్లు కత్తితో పొడిచి రక్తపు మడుగులోకి నెట్టాడు. స్థానికులు వెంటనే స్పందించి బాధితురాలిని ఆసుపత్రికి తరలిస్తుండగా ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉంది. నిందితుడు రైల్వేలో అసిస్టెంట్ లోకో పైలట్గా పనిచేస్తున్నట్లు సమాచారం. నెల్లూరు జిల్లా బోగోలు మండలం విశ్వనాథరావుపేటలో దారుణం చోటు చేసుకుంది. నిండు గర్భిణీ మహిళపై భర్త కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశారు. కత్తితో సుమారు 14 కత్తిపోట్లు పొడిచినట్లు వైద్యులు సూచించారు. ప్రస్తుతం హత్యకు గురైన కరుణ పరిస్థితి విషమంగా ఉంది. అయితే భార్య కరుణపై అనుమానంతోనే భర్త శేషగిరిరావు ఈ దారుణ హత్యకు పాల్పడినట్లు సమాచారం. భర్త శేషగిరిరావు బిట్రగుంట రైల్వేలో అసిస్టెంట్ లోకో పైలట్గా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయం తెలిసిన స్థానికులు 108కు సమాచారం తెలపడంతో కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. దీంతో వైద్యులు చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. అనంతరం బిట్రగుంట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.